నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి శాసనసభ స్పీకర్కి రాసిన లేఖపైన తెలుగుదేశం పార్టీలో మంత్రులు వరుస క్రమంలో స్పందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు స్పందించారు. వేళ మరి చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు వైఎస్ఆర్సీపీ పైన, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పైన. ప్రతిపక్ష హోదా రావాలంటే రూల్ ఏం చెప్తుంది, ఆ రూల్లో ఉన్న క్లాజులు ఏంటి, ఆ మాత్రం తెలియదా ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి పయ్యావుల కేశవ్ తీవ్రంగానే ఘాటుగానే స్పందించారు. ఇంకొక 10 సంవత్సరాలు ఆగితే ప్రతిపక్ష హోదా ఏంటో, ప్రతిపక్షం ఎలాగుంటుందో కూడా చూద్దు. కానీ ఇప్పుడు కంగారే ఉంది. ప్రజలు తీర్పిచ్చారు 11 స్థానాలకి, అందరితో పరిమితం చేసుకో. ఇది తెలుగుదేశమా లేకపోతే జనసేన బీజేపీ ఇచ్చిన తీర్పు కాదు, ప్రజలు ఇచ్చిన తీర్పు కాబట్టి ఆ ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్సీపీకి ఇవ్వలేదనేది జగన్మోహన్ రెడ్డి ఇంకా గుర్తించకుండా ఆయన రాసిన లేఖలో ఒక విధమైన దబాయింపు లేదంటే డిమాండ్, ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వవు అని స్ట్రైట్గా స్పీకర్ని ప్రశ్నించడం అంటే వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చా ఇవ్వకూడదా, చట్టాలు ఏం చెప్తున్నాయి, రూల్స్ ఏమున్నాయి అనేది ఆ మాత్రం అవగాహన ఉందా లేదా అనేది పయ్యావుల కేశవ్ ప్రశ్నిస్తున్నారు. మరి ఈ విధంగానే ఎలాగైతే ముందు ముందు ఇంకా శాసనసభకి రాకుండా శాసనసభలో వచ్చి ప్రజల సమస్యలు మాట్లాడటానికి ముఖం చెల్లక జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన డొంక తిరుగుడు రాజకీయాలు, డొంక తిరుగుడు లేఖలు రాస్తున్నాడని చెప్పి ఆంధ్రప్రదేశ్ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ విమర్శిస్తున్నారు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మాజీ ముఖ్యమంత్రి అయిన ఒక పార్టీ అధ్యక్షుడికి శాసనసభ వ్యవహారాలు కానీ శాసనసభలో చట్టాల యొక్క వివరాలు తెలియకుండా ఉంటాయా అనేది కూడా పెద్ద చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే ప్రతిపక్ష హోదా కోసం అయితే 10 సంవత్సరాలు ఆగాల్సిందే. లేదు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న సలహాదారులు ఎవరైతే ఉన్నారో ఆ సలహాదారులు ఇప్పటికైనా సలహాలు కరెక్ట్గా ఇస్తే మంచిది వైఎస్ఆర్సీపీ అధినేతకి తప్ప ఇలాంటి తప్పుడు సలహాలు ఇచ్చి చట్టాలని ప్రజల్లో అవహేళన చేసే విధంగా సలహాదారులు పాత్ర పోషిస్తే వైఎస్ఆర్సీపీ 10 ఏళ్ళు కాదు కదా, ఎన్నో ఏళ్ళైనా ఆ స్థానంలో ఉండాలి తప్ప అధికార స్థానం వైపు రావడానికి అవకాశం ఉండదని పయ్యావులు చాలా తీవ్ర స్థాయిలో స్పందించారు. మరి ఈ యొక్క లేఖ పైన మరి ఇంకెన్ని రోజులు దీని మీద రాదాంతం రచ్చ నడుస్తుంది అనేది తెలియదు, కానీ క్లారిటీ అయితే వచ్చే అవకాశం లేదు.
స్పీకర్కి లెటర్ రాస్తే స్పీకర్ స్పందించట్లేదు, స్పీకర్ మౌనంగా ఉన్నాడు. శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ గారు స్పందిస్తున్నారు. అదేవిధంగా కడప తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మాధవరెడ్డి స్పందిస్తుంది. ఇంకా రేపు ఎంతమంది స్పందిస్తారో తెలియదు. కానీ స్పందించాల్సిన స్పీకరు మౌనంలో ఉన్న ఆంతర్యం ఏంటి? మరి ఎందుకు స్పందించలేదు? శాసనసభ స్పీకర్ రాసిన లెటర్కి సమాచారం చెప్పాల్సింది ఆ స్పీకరే కదా అనేది వైఎస్ఆర్సీపీ డిమాండ్. శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రికి శాసనసభ వ్యవహారాల చట్టాల గురించి, శాసనసభ యొక్క విధి విధానాల గురించి ఆ మంత్రికి అవగాహన ఉంటుంది. కాకపోతే మరి కొద్ది రోజుల క్రితం ఆ శాఖను చేపట్టాడు కాబట్టి సీనియర్ శాసనసభ్యుడు అయినప్పుడు కూడా అవగాహన లేదు అనుకోవడం తప్పు. ఖచ్చితంగా అవగాహన ఉంటుంది. కానీ స్పీకర్గా దాని సమాధానం చెప్తే బాగుంటుందనేది వైఎస్ఆర్సీపీ ఆశిస్తుంది. మరి స్పీకరు ఇప్పటివరకు దాని మీద ఎలాంటి స్పందన ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి పక్కనున్న మంత్రులు కానీ టీడీపీ ఎమ్మెల్యే కానీ మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం రాసిన లేఖపైన ఎప్పుడు స్పందన వస్తుంది, దానికి ఎప్పుడు క్లారిటీ వస్తుంది? జూలై 2 నుండి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయ్యే అవకాశం ఉందంటున్నారు. అప్పటికేమన్నా ఈ లోపు క్లారిటీ వస్తుందా? లేదంటే క్లారిటీ రాకపోతే శాసనసభ శీతాకాల సమావేశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు వస్తారా రారా? రాకపోతే వచ్చే నెగిటివ్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు విమర్శలు ముప్పెట దాడి జరిగే అవకాశం ఉంటుంది. శాసనసభకు వెళితే శాసనసభలో మెజారిటీ సభ్యులు ముప్పెట దాడి, ఎదురు దాడి చేసే అవకాశం ఉంటుంది. ఈ దాడుల మధ్య వైఎస్ఆర్సీపీ అధినేత ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారో, ఎలాంటి అడుగులు వేస్తారో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.